నమస్తే. మనం పార్లమెంటు స్థానాలకు సంబంధించి కొన్ని వీడియోస్ చేస్తున్నాం. ఈ వీడియో ద్వారా డివైన్ ఆస్ట్రాలజీ నుంచి ఉదయ భాస్కర్ గారు మనకు వివరిస్తారు. అరకుకి సంబంధించి పార్లమెంట్ స్థానం ఎవరికి రాబోతుంది, ఎన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ స్థానాలు గెలుచుకోబోతోంది, అటు వైసీపీనా ఇటు కూటమే, ఈ విషయాలు కూడా వివరిస్తారు ఆ నియోజకవర్గాల్లో. దానికి సంబంధించి అరకుకి సంబంధించి వీడియో చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో అరకుకి సంబంధించి చెప్పండి గురువు గారు, అరకులో ఏ పార్లమెంట్ స్థానం ఎవరికి వస్తుంది, అలాగే నియోజకవర్గాల వారీగా ఎవరు గెలుస్తారు?
తప్పకుండా గత వీడియోలో మనం చెప్పుకున్నట్టే ఇప్పటికైతే మార్పు ఏం లేదమ్మా. అరకు పార్లమెంటు వైసీపీ గెలుస్తుంది. అది యాభై వేల నుంచి లక్ష మెజార్టీ మధ్యలో ఉంటుంది, యాభై వేలు పైన లక్ష లోపు పార్లమెంట్కి. అలాగే అరకు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడులో అరకు వ్యాలీ, ఇది ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గం. ఇందులో వైసీపీకి పన్నెండు వేలు ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇంకా రెండోది పాడేరు ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ కూడా వైసీపీకే పద్నాలుగు వేలు పైన మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పాలకొండ కూడా ఎస్టీ, ఇక్కడ కూడా వైసీపీకి ఆరు వేలు పైన మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సాలూరు, ఇది ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ సాలూరులో కూడా తొమ్మిది వేలు ఓట్ల పైన మెజార్టీతో వైసీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కురుపాం, ఇది కూడా ఎస్టీ కాన్స్టిట్యున్సీ, ఈ కురుపాంలో కూడా వైసీపీకి పన్నెండు వేల ఐదు వందల ఓట్లతో మెజార్టీతో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రంపచోడవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీ, ఇది రంపచోడవరంలో కూడా వైసీపీ పార్టీ ఏడు వేలు పైగా ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే పార్వతీపురం, ఇది ఒకటే ఎస్సీ, ఇందుట్లో ఇక్కడ పార్వతీపురంలో కూడా తొమ్మిది వేల ఐదు వందలతో వైసీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనం చెప్పిన వీడియోలో ఏదైతే ఏడు వైసీపీ గెలుతుందని చెప్పామో, ఈ వీడియోలో మెజార్టీలు ఎంతతో గెలవచ్చు అనేది ఇచ్చాము.
ఓకే.
సో రేపు రిజల్ట్ వచ్చాక తెలిసిద్ది మనం చెప్పింది ఏమైంది అనేది.
సో అరకులో ఒక్కటి కూడా కూటమి రాదంటారు.
ఆ కూటమికి ఒకటే వచ్చి కూడా అవకాశాలు లేదమ్మా.
రైట్.
మన దీని ప్రకారం, మన ఆస్ట్రాలజీ ప్రకారం ప్రేక్షకులందరూ క్షమించండి, ఏమనుకోవద్దు, మాకు తెలిసిన జ్యోతిష్య పరిజ్ఞానం చెప్తున్నాం అంతే తప్ప మా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టి చెప్పించేది లేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పించేది లేదు, లేదా పవన్ కళ్యాణ్ చెప్పించేది లేదు, ఆఖరికి మీ ఛానల్ వారు కూడా డబ్బులు ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు, మేము ఇచ్చేది లేదు.
అలా రైట్ రైట్
ఇది మాత్రం వాస్తవం, ప్రేక్షకులు గమనించాలి.
ఓకే.
పెయిడ్ ఆర్టిస్టులు అనుకోవద్దండి, ఇక్కడ భాస్కర్ రెడ్డి మాత్రం పెయిడ్ ఆర్టిస్ట్ కాదు.
ఉదయ్ భాస్కర్ గారు చెప్పినటువంటి ఏదైతే ఉందో అరకుకు సంబంధించి క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. అంటే కూటమికి అసలు ఏది ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. అరకుకి సంబంధించి పార్లమెంటు స్థానాలు ఏదైతే ఉన్నాయో అవి కంప్లీట్ గా వైసీపీకే వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చాలా ఆనందం కలిగించే విషయం కాబట్టి అందరికీ షేర్ చేయండి. చూద్దాం, ఎలక్షన్స్ తర్వాత కూడా మళ్ళీ ఉదయ్ భాస్కర్ గారితో ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేసే అవకాశం ఉంటుంది. నేను తప్పకుండా చేస్తాను. ఎంతవరకు అక్షర సత్యం అవుతుంది అనేది వేచి చూడాల్సిందే. ఇప్పటి వరకు ఉన్న తన పరిజ్ఞానం మేరకు డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.